లేదండి. ఎవడు ర- ఎవరి పట్ల దేవుని కనికరం ఉంటుందో వాళ్ళనే రక్షించుకుంటాడు. సంఘంలో అందరి కనికరం ఉంటే అందరినీ దేవుడు రక్షించుకుంటాడు. కొందరి పట్ల ఆయన కనికరం ఉంటే కొందరిని రక్షించుకుంటాడు. యేసుక్రీస్తు యొక్క కనికరము కొరకు కనిపెట్టుచు
దేవుని ప్రేమలో నిలుచునట్లు
దేవుని ప్రేమలో నిలుచున్నట్లు మీరు కాచుకొని ఉండాలి.
కాచుకొని ఉండుడి.
ఒకటి, ఇక రెండు అనుభవాలు. కనికరం కొరకు కనిపెట్టాలి, ప్రేమలో కాచుకుని నిలబడి ఉండాలి. దేవుని ప్రేమ మనకి ఎప్పుడు తోడుగానే ఉంటుందండి. ప్రేమ విషయంలో ఆయన రాజీ పడడు, ఎవరినైనా ప్రేమిస్తాడు. కానీ కనికరం అనేది ఎక్స్పెషల్గా ఒక వ్యక్తికి దేవుడు వారి యొక్క క్యారెక్టర్ను బట్టి కనికరం పడతాడు. ఇప్పుడు మీ పిల్లలు ఇంట్లో ఒక ముగ్గురు ఉన్నారు లేదా ఇద్దరు ఉన్నారు అనుకోండి, మీకు అందులో బాగా నచ్చిన వారికి ఎక్కువ కొనిస్తారు. ఎవడైనా మాట వినని వాడు, తిరుగుబాటుగా తిరుగుబాటుదారుడు, చదువులో మార్కులు తెచ్చుకుని వాడు శుద్ధముద్దుగా ఉన్నాడు అనుకోండి, బయట ఈ దొంగతనం చేసి ఆ దొంగతనం చేసి ఇంటికి చెడ్డ పేరు తెచ్చేవాడిని ఏ తల్లిదండ్రులు తెచ్చుకుంటారండి? తెచ్చుకుంటారా? బుద్ధిగా మంచి మార్కులు తెచ్చుకొని తల్లిదండ్రులు చెప్పినట్లుగా ఏ కొడుకు అయితే ఏ కూతురు అయితే వింటుందో వాళ్ళని తల్లిదండ్రులు ప్రేమిస్తారు. అంటే వాళ్ళ మీదనే కనికరం ఉంటుంది. దేవుడు కూడా అంతే, ఎంతమంది ఉన్నా ప్రేమ విషయంలో అందరినీ ప్రేమిస్తాడు. కానీ కనికరం అనేది ఒక వ్యక్తిగతంగా వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి కరుణించాలనుకుంటే కరుణిస్తాడు.